Welcome to Janata news. Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణంలో నేడు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ప్రభుత్వ వైపు ఆలేరు MLA బీర్ల ఐలయ్య, సతీమణి బీర్ల అనిత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ప్రతి షాపు, పండ్ల దుకాణాలు, ఆటో డ్రైవర్లను కలిసి చేగుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే టీ హోటల్ నందు టీ చేసి హోటళ్లకు కార్యకర్తలకు టీ ఇచ్చారు. బస్టాండ్లో ప్రయాణికుల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు చామల కిరణ్ కుమార్ రెడ్డి చేగుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ గత ఎన్నికలలో బీర్ల ఐలయ్య 50,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారు. ఇప్పుడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంఎస్ విజయ్ కుమార్, వెంకటేశ్వర్ సాగర్ రెడ్డి, ఎంఏ ఎజాజ్, మహిళా కాంగ్రెస్ నాయకురాలు పాల్గొన్నారు.
అందరు పాంప్లెట్ ఈరోజు.
చేయాలి. అమ్మా పెద్దమ్మా, అమ్మా తప్పకుండా చేతి గుర్తుకేయాలి. చామల కిరణ్ కుమార్ రెడ్డి. పెద్దమ్మ మర్చిపోవద్దు, చేయి గుర్తు. చామల కిరణ్ కుమార్ రెడ్డి మీ పనులకు ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరికి చెప్పండి అన్న, మర్చిపోకుండా. Thank you అన్న.
మీ ఫోటోలే కావాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Employees, employees.
Sudarshan అన్న, సుదర్శన్ అన్న.
ఇటు సాగరానా, ఇటు చూడండి.
అన్న ఫోటో.
జాన్సన్ భాయ్.
మొన్న మీ విజయం మీ అందరి విజయమే 50,000 మెజార్టీ వచ్చింది. రేపు కూడా చామలకు లక్ష.
అందరికీ నమస్కారం. మన పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకొని మన కాంగ్రెస్ బలాన్ని ఏందో నిరూపించుకుందాం. ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేద్దాం. మన ఐలన్న గారిని 50,000 మెజార్టీతో గెలిపించరు. ఇప్పుడు మన అందరి బాధ్యత కాబట్టి మన ఐలన్న కానుకగా 1,00,000 మెజార్టీతో మన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపిద్దాం. మోడీ గారు దేవుణ్ణి నమ్ముకుండు, నేను ఆలేరు ప్రజలను నమ్ముకున్నా. ఖచ్చితంగా ఈసారి మీ అమూల్యమైన ఓటు మన చామల కిరణ్ కుమార్ గారి మూడవ గుర్తు చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్యాలెట్ పేపర్ మీద మూడో నెంబర్ మీద చేతి గుర్తుపై మన చామల కిరణ్ కుమార్ రెడ్డి చేతి గుర్తుపై ఓటేయాలని కోరుకుంటున్నా. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.